తెలంగాణ ప్రభుత్వం గద్దర్ అవార్డులను ప్రకటించింది. ఈ అవార్డుల ప్రకటనలో చాలా ఐరనీ ఉంది. అసలు గద్దర్ పేరుతోటి తెలుగు సినిమా అవార్డులను ప్రతిష్ఠించడంలోనే ఔచిత్యం లేదు. అది అటు గద్దర్కి ఇటు తెలుగు సినిమాకి కూడా న్యాయం చేసినట్టు కాదు. గద్దర్ ఫిలాసఫీ వేరు, ఆయన పనిచేసిన రంగం వేరు, తెలుగు సినిమా ప్రపంచం వేరు. ఈ రెండింటికి ముడిపెట్టడం అంత సముచితంగా కనిపించదు. ఒకటి రెండు సినిమాల్లో పాటలు పాడడం తప్ప సినిమా రంగంతో గద్దర్కి పెద్దగా అనుబంధం ఏమీ లేదు. సామాజిక ఆర్థిక కోణాలతో సంబంధం లేని కళారంగంతో గద్దరుకున్న సంబంధాలు పరిమితం. అదొక ఐరనీ అయితే, గద్దర్ పేరు మీద పెట్టిన అవార్డుని పుష్ప 2లో నటించినందుకు అల్లు అర్జున్కి ఇవ్వడం మరొకటి. పుష్ప 2 అనేది పూర్తిగా కమర్షియల్ చట్టంలో నిర్మించిన చిత్రం. ఈ సినిమాలో కథ కానీ పాత్రలు కానీ మనుషుల్లో ఔన్నత్యాన్ని పెంచేవి కావు. అల్లు అర్జున్ నటన మాస్ మసాలాతో ప్రేక్షకులను రంజింపజేసి ఉండొచ్చు కానీ ఆ పాత్ర కానీ ఆ పాత్రని నిర్వహించిన విధానం కానీ అవార్డులు పొందగల స్థాయిలో ఉంది అని చెప్పి అనుకోవడం కష్టం. అందులోనూ గద్దర్ పేరు మీద ఉన్న అవార్డులు కాబట్టి సహజ జీవిత చిత్రణకి ప్రాధాన్యం ఉంటుంది అని భావించడం వల్ల ఇదొక ఎనామలీగా కనిపిస్తుంది. థియేటర్లో తొక్కిసలాటకి కారణమయ్యాడు అని అల్లు అర్జున్ని జైలుకి పంపించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వమే ఆయనకిప్పుడు అదే సినిమాకి ఉత్తమ నటుడి అవార్డు ఇవ్వడం ఇంకో ఐరనీ. తొక్కిసలాటకి సినిమా క్వాలిటీకి సంబంధం లేదు అన్నది నిజమే. అయితే అప్పుడు ఆ ఘటనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అవసరమైన దానికంటే కఠినంగా వ్యవహరించింది. ఇప్పుడు అదే అల్లు అర్జున్కి అర్హమైన దానికంటే ఎక్కువ గుర్తింపునిచ్చినట్టుగా కనిపిస్తోంది. దీనికి రాజకీయపరమైన ప్రాధాన్యం ఉండకపోవచ్చు కానీ కొంత గందరగోళపు మెసేజ్ అయితే ఉంది.